HCA నిధుల దుర్వినియోగం కేసులో Hyderabad క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షులు జగన్మోహన్తో పాటు నలుగురిని పోలీసులు అరెస్టు చేశారు. Treasurer Srinivasarao, general secretary Rajendra Yadav, H C A C E O Sunil కంటేతో పాటు రాజేంద్ర యాదవ్ భార్య కవితను కూడా అరెస్ట్ చేశారు పోలీసులు. గౌలీపురాలోని శ్రీచక్ర క్రికెట్ క్లబ్ అధ్యక్షురాలిగా కవిత పనిచేస్తున్నట్టు తెలుస్తోంది. HCA ప్రెసిడెంట్ అరెస్ట్ అనంతరం సిఐడి కీలక విషయాలు వెల్లడించింది. శ్రీచక్ర క్రికెట్ క్లబ్ పేరుతో HCA అధ్యక్షులు జగన్మోహన్ రావు నకిలీ పత్రాలు సృష్టించినట్టు తెలుస్తోంది. గౌలీపుర క్రికెట్ క్లబ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి సి కృష్ణ యాదవ్ సంతకాన్ని కూడా ఫోర్జరీ చేసినట్టు తెలుస్తోంది. ఇక కృష్ణ యాదవ్ సంతకాన్ని Srichakra cricket club president Kavitha forgery చేశారు. అయితే కవిత ఈ పత్రాలను జగన్మోహన్ రావుకు అందించారు. ఈ పత్రాలను ఉపయోగించే జగన్మోహన్ రావు HCA అధ్యక్షుడిగా మారినట్టు తెలుస్తోంది. HCA అధ్యక్షుడయ్యాక నిధుల దుర్వినియోగానికి అనేక మార్లు పాల్పడ్డారు అనేది జగన్మోహన్ రావుపై ప్రధాన అభియోగంగా ఉంది. ఇక నిధుల దుర్వినియోగం జరిగిందని టీసీఏ అధ్యక్షులు గురువారెడ్డి సిఐడికి ఫిర్యాదు చేయడంతో సిఐడి రంగంలోకి దిగింది. జగన్మోహన్ రావుకు HCA కోశాధికారి శ్రీనివాసరావు, సీఈఓ సునీల్ కూడా సహకరించినట్టు సిఐడి గుర్తించింది. జగన్మోహన్ రావుతో పాటు మరో నలుగురిని కూడా పోలీసులు అరెస్ట్ చేయడంతో ఈ అంశం కాస్త ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. ఐపీఎల్ క్రికెట్ టీ ట్వంటీ టికెట్లు, ఫ్రీ పాసుల కేటాయింపులకు సంబంధించి సన్ రైజర్స్ Hyderabad మధ్య కుదుర్చుకున్న ఒప్పందంలో పేర్కొన్న టికెట్స్ కంటే పది శాతం అదనంగా ఇవ్వాలంటూ HCA ఒత్తిడి చేసినట్టు కూడా దర్యాప్తులో గుర్తించినట్టు చెప్తున్నారు అధికారులు. ఇక వ్యక్తిగతంగా టికెట్లు ఇవ్వకపోవడంతో జగన్మోహన్ రావు ఇబ్బందులకు గురి చేసినట్టు కూడా సిఐడి విచారణలో వెలుగు చూస్తోంది. లక్నో మ్యాచ్ సందర్భంగా వీఐపీ గ్యాలరీలకు కూడా తాళాలు వేసి తీవ్ర ఇబ్బందులకు గురి చేసినట్టు కూడా ఆధారాలు సేకరించారు. ఇక ఈ మేరకైతే HCA ఎస్ఆర్హెచ్ మధ్య మెయిల్స్ సహా అదనపు టికెట్స్ కోసం HCA ప్రతినిధుల బెదిరింపులకు కూడా పాల్పడిన అంశాలను కూడా ఎస్ఆర్హెచ్ ప్రతినిధుల నుంచి రికార్డ్స్ సేకరించారు. ఇక ఐపీఎల్ మ్యాచ్ల నిర్వహణతో పాటు HCA రోజువారీ కార్యకలాపాలు, స్టేడియం నిర్వహణ అంశాలకు సంబంధించిన డాక్యుమెంట్స్ను కూడా సిఐడి సేకరించినట్టు తెలుస్తోంది. ఇక పూర్తి డాక్యుమెంట్స్తో సహా వివాదానికి గల కారణాలకు సంబంధించి విజిలెన్స్ రిపోర్ట్ ఆధారంగా ఇప్పటివరకు ఐదుగురిని అరెస్టు చేసినట్టు తెలుస్తోంది. మరి ముందు ముందు ఈ వివాదం ఏ మలుపులు తిరుగుతుంది అనేది చూడాలి.